గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా చందుర్తి మండల కేంద్రంలోని బస్టాండు ఆవరణలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద సోమవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపట్టి రామస్వామి మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వినాయక నిమజ్జనం వరకు ప్రతిరోజు మధ్యాహ్నం వినాయక మండపం వద్ద అన్నదాన కార్యక్రమం ఉంటుందని, ప్రజలందరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. అలాగే వినాయక విగ్రహానికి పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య పూజలు నిర్వహిస్తున్నామని, భక్తులు స్వామివారిని దర్శించుకుని ఆశీర్వాదం పొందాలని సూచించారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా ఏదో ఒక రోజు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పులి సత్యం, గొట్టె ప్రభాకర్, దారం చంద్రం, పోతరాజు ఈశ్వర్, అజయ్ తిరుపతి, ముద్దల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా వినాయక వినాయక కార్యక్రమాన్ని నిర్వహించడం, ఆ యొక్క విగ్రహాన్ని తొమ్మిది రోజుల పాటు పూజలు జరిపి వేద పండితుల చేత ప్రజలందరూ కూడా బాగుండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో అందరూ చల్లగా ఉండాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ గణనాథుని కార్యక్రమంలో ప్రతిరోజు కూడా నిత్యం పన్నెండు గంటలకు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ తొమ్మిది రోజుల పాటు అన్నదాన కార్యక్రమంలో వివిధ భక్తులు వివిధ రూపాల్లో కూడా వారికి కానుకలు సమర్పించి, అదేవిధంగా ఆ యొక్క మండల కేంద్రంతో పాటు రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకునే ఈ గణపతి నవరాత్రి ఉత్సవాల్లో పాల్పంచుకున్నటువంటి చందుర్తి మండల పార్టీలకు అతీతంగా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి అందరికీ కూడా, భక్తులందరికీ కూడా గణేష్ నవరాత్రి ఉత్సవ సందర్భంగా మేము అందరం ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క పార్టీ ముందుకు తీసుకుపోయే విధంగా ఆ విఘ్నేశ్వరుడు మాకు అన్ని విధాలా సహకరించాలని కోరుతూ, ఈ యొక్క విగ్రహ కార్యక్రమంలో కూడా పెద్దలు ప్రభుత్వ విప్ గారు ఏదో ఒక రోజు కూడా వారు కూడా ప్రతి సంవత్సరం వారు పాల్గొనడం, ప్రతిపక్షంలో ఉన్న ఇప్పుడు ఈ రోజు అధికారంలోకి వచ్చి ప్రభుత్వ విప్పుగా విప్పుగా కొనసాగుతున్న సందర్భంలో ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు ప్రభుత్వ విప్పు పెద్దలు ఆదిశీన కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం మా అందరి పక్షాన కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతిరోజు ఈ అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా భక్తులందరూ కూడా తొమ్మిది రోజులు అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకొని ఆ యొక్క విఘ్నేశ్వరుని పూజలకు అందరూ కూడా భక్తి పారవశ్యంతో ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.